Hi friends, welcome to Vijay Nag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తర్వాత నా వీడియోని చక్కగా చూడగలుగుతారు. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు శుక్రవారం ఉన్న ఉద్దేశంతో మొత్తం ఇల్లంతా కూడా సర్దుతూ, అంటే ప్రతి వారం అంటే ప్రతి శుక్రవారం వచ్చినప్పటికీ పై పైన గురువారం నాడు పై పైన దులిపి నేను ఇల్లు తడిగుడ్డ అది పెట్టి బెడ్షీట్లు అవి మార్చుతూ ఉంటాను ఫ్రెండ్స్, కంపల్సరీ అండి. ఈ 2 డేస్ నుంచి అయితే వాషింగ్ మిషన్ కూడా పనిచేయలేదు. ఏమైంది ఏంటో ఒకసారి చూపించాలన్నారు మా వారు కూడాను. ఇంకా బట్టలు అవి బాగా ఎక్కువగా అయిపోయినాయని చెప్పి ఇంచుమించు ఒక 4-5 రోజులుగా బట్టలు అవి ఉతకలేదని చెప్పి అవి కూడా ఇంకా అలాగ మాసిన బట్టలు ఉండకూడదని అవన్నీ ఉతికి ఆరేసి అన్నీ ఆరిన తర్వాత మడతలు అవి పెట్టాను ఫ్రెండ్స్. చూశారు కదా. ఇంకా శుక్రవారం అయితే ఉదయాన్నే లేవడం ఇంకా దేవుడికి అయితే పువ్వులు అవి కొంచెం ఉన్నాయండి. వాటితోటే నేను ఆ దేవుణ్ణి ఇంకా స్వామికి అమ్మవారికి అందరికీ కూడా గులాబీ పూలు అవి ఉంటాయి, వాటినే ఇంకా పూజకి ఉపయోగించాను. ఇంకా మా వారు కూడా ఇంకా నైట్ కొంచెం లేట్ అయిందనే ఉద్దేశంతో ఉదయం వెళ్ళి పువ్వులు అవి కూడా తీసుకురాలేదు. ఉన్న వాటితోనే ఇంకా అమ్మవారికి దీపారాధన అది చేసుకుని జాంకాయలు అవి ఉంటాయి, మామిడికాయలు అవి ఉంటాయి, ఇంకా అవే ఇంకా నైవేద్యంగా పెట్టుకొని ఇంకా అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. అష్టోత్తరం అది మా వారు లేచిన తర్వాత అష్టోత్తరం అది కూడా మా వారు కూడా చదువుకున్నారు. అలాగే నేను కూడా పూజ చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర అది పూజ కూడా చేసుకుని ఇంకా దీపారాధన ఇంకా అమ్మవారికి అయ్యవారికి కూడా నేను కంపల్సరీ దీపారాధన చేస్తాను. అలాగే పార్వతీ పరమేశ్వరులకి కూడా దీపారాధన అనేది మానండి. నిత్య దీపారాధన కంపల్సరీ మా ఇంట్లో ఉంటుంది. అలాగే వెంకయ్య స్వామికి నిత్య దీపారాధన అయితే చేస్తాం. పైగా ఈరోజు అష్టమి కదండి, ఎందుకంటే కాలభైరవ స్వామికి అష్టమి పూట మేము పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ఇంక ఇలా పూజ అయితే ఈరోజు శుక్రవారం ఇలా గడిచింది ఫ్రెండ్స్. ఈ విధంగా చేశాను, సింపుల్గానే చేసుకున్నానండి, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేస్తాను కదా. ఇంకా ఇడ్లీ పిండి అయిపోయిందండి, దోసల పిండి ఉంది కొంచెం, ఆ దోసల పిండితోనే ఇంకా దోసలు వేసాను. ఈరోజు పప్పాయి ఉంటే కట్ చేశానండి. కట్ చేసి వాటిని కూడా ముక్కలు ఒక 2-3 పీసుల కింద ముక్కలు పెట్టాను. ఎందుకంటే టిఫిన్ తినక ముందే మనం బొబ్బస్కాయ ముక్కలు తింటే మంచిదనే ఉద్దేశంతో అల్లం వస్తే తీసుకున్నాను నిన్న. ఒక 100 గ్రాములు పైనే అల్లం ఉంది. ఆ అల్లం తీసుకుని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టాను. అదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను నేను. కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను అల్లాన్ని కూడాను. ఎక్కువగా అల్లం పచ్చడి అది ఎప్పుడైనా చేసినా లేదంటే అల్లం రబ్బు ఎక్కువగా చేస్తూ ఉంటానండి. కొంచెం ఘాటుగా ఉన్న అల్లంతో బాగుంటుంది, కఫం అది ఏమైనా ఉన్నా పోతుందనే ఉద్దేశంతో.
ఇంకా మధ్యాహ్నానికి అయితే లంచ్లోకి ఇంకేం ప్రత్యేకించి ఏం చేయలేదు ఫ్రెండ్స్. పెరుగుందండి. ఈరోజు కొంచెం బాగా నీరసంగా అనిపించింది. పెరుగుంది, అరటికాయ ఉంది. అరటికాయ ఇంకా ఇగురు పెట్టానా అని చెప్పి మా వారిని అడిగితే ఇంకా ఇగురు పెట్టామని చెప్పారు. ఇంకా ప్రత్యేకించి అయితే ఇంకా వంటకాలంటే ఏమీ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా నేను అస్తమానం ఏక పనే సరిపోయింది. ఆ పని వల్ల ఏంటో తెలియదు కానీ కొంచెం నీరసంగా అనిపించింది. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి ఇంకా అరటికాయ ఒక అరటికాయ తీసుకుని అరటికాయ అయితే కట్ చేశానండి. సాయంత్రం ఎలాగో టిఫినే చేస్తాను, ఏ ఉప్మా అయినా చేయాలి, ఏ వరినాకు ఉప్మా అయినా సరే. ఒక టమాటా అయితే కట్ చేసి అందులో వేయమన్నారు, ఎందుకంటే అది కొంచెం గుజ్జేది ఉండి టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో. ఇందులో అయితే ఇంకా అల్లం వెల్లుల్లిపాయ కానీ ఏం వేయలేదు, కేవలం ఉప్పు పసుపు కారం వీటితోనే ఇంకా అరటికాయ ఎగురు అనేది పెట్టాను. అయినప్పటికీ కూడా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, బాగా నచ్చింది మా వారికి అయితే. ఇందులో ఇంకా కొంచెం కరివేపాకు వేసానండి. కరివేపాకు మా వారైతే కరివేపాకు ప్రత్యేకించి తినరండి. అలాంటప్పుడు నేను కూరలు అది ఒక్కొక్కసారి కొన్ని కొన్ని రెసిపీస్లో వాడుతూ ఉంటాను. కరివేపాకు కంపల్సరీ. నేను కరివేపాకు పొడి తింటాను, అలాగే పచ్చడి కూడా చేస్తాను. ప్రత్యేకించి ఆయనకి ఎందుకు ఇష్టం ఉండదు. నేను మామూలుగా అయినా కరివేపాకు పొదలను తింటాను, తినాలనే ఉద్దేశంతో. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది కదా. ఇదిగోండి ఈ విధంగా అయితే అరటికి ఎగురు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో కొంచెం యూట్యూబ్ చేయడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో పని చూసుకోవాలి, యూట్యూబ్ సంబంధించిన అన్నీ తీసుకోవాలి, అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడాను కొంచెం ఈజీ అని చాలామంది అనుకుంటారు. కానీ మన యూట్యూబ్ చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు ఫ్రెండ్స్, కొంచెం కష్టమండి. ఎవరైనా సరే యూట్యూబ్ చేయాలనుకున్న వాళ్ళు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తెలుసుకుని యూట్యూబ్ స్టార్ట్ చేసి ఓపికగా చేయగలిగితే యూట్యూబ్ మించింది అసలు ఏది ఉండదు. కాకపోతే మనం కొంచెం దాని మీద బాగా శ్రద్ధ వహించాలి. ప్రతిరోజు వీడియో పెట్టడానికైతే ట్రై చేయాలి ఫ్రెండ్స్, ఇంకా ఆపకూడదు. అలా అని చెప్పి ఏ వీడియో పడితే ఆ వీడియో మనం పెట్టలేము. ఎందుకంటే నాది డైలీ నేను చేసే వంటకాలు ఇవన్నీ డైలీ చూపిస్తాను కనుక నేను వీడియో అనేది పెడుతూ ఉన్నాను. ఫస్ట్ నుంచి కూడా నేను ప్రతిరోజు కూడా ఒక వీడియో అనేది పెడుతూ వచ్చాను. అది కూడా అలవాటు ఉంటుంది కదా, దానివల్ల ఇంకా వీడియో పెట్టకపోయినా ఇంకా ఛానల్ గ్రోత్ సరిగ్గా ఉండదనే ఉద్దేశంతో వీడియో పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంక ఈ రోజు అయితే కర్రీ ఇంకా అరటిగా ఎగిరే వండానండి. ఇంకా సాయంత్రం అయితే ఉప్మా చేస్తాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే శనివారం వచ్చిందంటే ఆ రోజు ఇంకా పూజలు అవి ఉంటాయి. ఇంకా శుక్రవారం, శనివారం, సోమవారం, మంగళవారం కంపల్సరీ మా ఇంట్లో అయితే పూజ అనేది ఉంటుందండి. నిత్య దీపారాధన ఎంత చేసినప్పటికీ కూడా మామూలు ఇంకా వారాలప్పుడు పూజ అనేది ఏర్పాటుగా ఉంటుంది కదా. ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే విధానం అనేది. ఇంక ఈ కర్రీ కొంచెం దగ్గర పడ్డాక దించేసుకోవడమే, కొంచెం వాటర్ వేసి దగ్గర పడ్డాక దించేసుకోవడమే. మీలో ఎంతమందికి అరటికాయ కర్రీ అనేది ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే ఏ రెసిపీస్ అయినా ఇంకా వెజ్లో ఏదైనా ఇష్టంగానే తింటానండి. అది ఇష్టం లేదు ఇది ఇష్టం లేదు అనేది ఉండదు. కాకపోతే ఎక్కువగా చిక్కుడుకాయనైతే ఇష్టపడతాను. అది కంపల్సరీ వచ్చినప్పుడు అయితే చిక్కుడుకాయ కర్రీ ఏ రకంగా ఉన్నా తింటూ ఉంటాను.
నాన్ వెజ్ కన్నా వెజ్నే ఎక్కువ ఇష్టపడతానండి. మీలో ఎంతమందికి వెజ్ని ఇష్టపడతారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది కూడా దగ్గరికి అయిపోయింది. దగ్గరికి అయిపోయిన తర్వాత దించేసుకోవడమే. ఇలా దించేసుకున్న కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కాకపోతే అరటికాయ అనేది కొంచెం లేతగా ఉన్నది వలన ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఇంకా సేపటికి అయ్యేటప్పటికి అరటికాయ బిగిసిపోయినట్టు అలా ఉంటుంది ఒక్కొక్క అరటికాయ. కాకపోతే ఇది అలా లేదు, మందేని అరటికాయలు అని చెప్పారంట. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.